ఆమన్గల్ గడ్డ నిజంగా గతంలో బీజేపీ గడ్డ ఇది.
అన్న
ఈడ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేదు. ముప్పై సంవత్సరాలు ఆచారనే బీజేపీలో ఉన్న వ్యక్తి హైందవ ధర్మం, హిందూ ధర్మం అని ఆర్ఎస్ఎస్లను తమ్ముళ్లను వాడుకొని ఈ ఆమన్గల్ ప్రజలను నల్లుల్లాక వాళ్ళ రక్తాన్ని పీల్చుకొని తాగిండు. అనేక సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు వచ్చినా ఆమన్గల్ను సర్వనాశనం చేసిండు ఈ ఆచారి. ఈ ఆచారనే శని ఈ ఆమన్గల్ కు వదిలించాలి ఈ ఎలక్షన్లని ప్రతి గడప గడపకు తిరిగి చెప్పినాం. నేను ఆచార్యని ఒకటే అడుగుతున్నా, రోజు నువ్వు తినే తిండి ప్లేట్లో అన్నం పెట్టుకుంటావు కదా, తినేటప్పుడు ఒకసారి ఏం తింటున్నా అని ఆలోచన చేసుకోవాలి. అన్నమేనా ఇంకేమన్నా? రాముని పేరు, దేవుని పేరు, హనుమంతుని పేరు చెప్పి జై శ్రీరామ్ అని యువతను మభ్యపెట్టి మతం పేరు మీద ఆమన్గల్ను దోసుకొని తిన్నాడు ఈ ఆచారి. చెప్పనీకే నీతులు మాట్లాడతాడు కానీ అయ్యప్ప మాలేస్తాడు, అబద్ధాలు ఆడతాడు. ఆ దేవుడికి అన్యాయం చేసిన వ్యక్తి ఆచారి. దేవుని పేరు మీద పైసలు వసూలు చేసి దుర్మార్గంగా చందాలు చేసి నా మిత్రులు, నేను ఆర్ఎస్ఎస్ నుండి వచ్చిన, ఈ నా మిత్రులు ఆర్ఎస్ఎస్ వాళ్ళందరినీ మోసం చేసి వాళ్ళను కూడా నమ్మించి నమ్మక ద్రోహం చేసి అయోధ్య గుడి కానీ ఆర్ఎస్ఎస్ కానీ హిందూ భావజోలం కానీ జై శ్రీరామ్ అనేటోళ్ళని మొత్తాన్ని వంచి.
మీరు చూస్తున్నది Mee T V news. Motivate, educate, entertain.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. ఆమంగల్ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిని అంటే చైర్మన్ పదవి కైవసం చేసుకోవడానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మన Uppala charitable trust chairman Uppala Venkatesh అన్న దగ్గర ఉన్నాం. వారి నుండి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, ఆమన్గల్ అభివృద్ధి కోసం ఆమన్గల్ చైర్మన్ ని కైవసం చేసుకోవడానికి కూడా మీరు చాలా వరకు గ్రౌండ్ లెవెల్లో కూడా కార్యక్రమాలు, అభివృద్ధి పనులు, పార్టీ చేస్తున్న ఆ పనులు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నంలో చాలా బిజీ బిజీగా ఉన్నారు.
నమస్కారం.
కేవలం ఇంకా మూడు రోజుల వ్యవధి మాత్రమే ఉంది ఎలక్షన్ కి. ఎట్లా అభివృద్ధి కార్యక్రమాల నుంచి పార్టీ సిద్ధాంతాల ఆలోచన ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు
ఆమన్గల్ గడ్డ నిజంగా గతంలో బీజేపీ గడ్డ ఇది.
అన్న?
ఈడ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేదు. ఆమన్గల్లో ఉన్న పదిహేను వార్డులలో ఒకటి రెండు వార్డులు కూడా గెలిచే పరిస్థితి లేదు. బీఆర్ఎస్ పార్టీ కింద కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయాలను, మోసాలను, వాళ్ళు తప్పించిన అబద్ధాలను, అబద్ధపు హామీలను ప్రజలకు తీసుకుపోయే ప్రయత్నం చేసినాం.
అంతే స్థాయిలో ముప్పై సంవత్సరాలు ఆచారనే బీజేపీలో ఉన్న వ్యక్తి హైందవ ధర్మం, హిందూ ధర్మం అని ఆర్ఎస్ఎస్లను తమ్ముళ్లను వాడుకొని ఈ ఆమన్గల్ ప్రజలను నల్లుల్లాగా వాళ్ళ రక్తాన్ని పీల్చుకొని తాగిండు. అధికారాన్ని తీసుకొని ఆమన్గల్ ప్రజలను బిచ్చగాళ్ళని చేసిండు. ఆమన్గల్ ఆమన్గల్ రోడ్డు మీద పోతే డాంబర్ రోడ్ ఉంది నల్లగా, లోపలికి పోతే సీసీ రోడ్లు లేవు, మోరి కాలువలు లేవు, మురికి నీరు రోడ్డు మీద పారుతుంది, ముళ్ళ కంప చెట్లు మధ్యలో నడి పట్టణంలో ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు అయినాక కూడా ఇన్ని కోట్ల రూపాయలు ప్రజాధనం ఇక్కడ ప్రభుత్వ ద్వారా వచ్చిన అనేక సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు వచ్చినా ఆమన్గల్ను సర్వనాశనం చేసిండు ఈ ఆచారి. ఈ ఆచారనే భూతాన్ని, ఈ ఆచారనే శని ఈ ఆమన్గల్కు వదిలించాలి ఈ ఎలక్షన్లని ప్రతి గడప గడపకు తిరిగి చెప్పినాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఎగరేస్తాం. రాము అని ఒక సర్వీస్ నేచర్ ఉన్న వ్యక్తిని చైర్మన్ క్యాండిడేట్ గా రాజకీయాలకు సంబంధం లేని సోషల్ సర్వీస్ వ్యక్తిని తీసుకొచ్చినాం. రామరాజ్యం రాము చైర్మన్ గా ఈ ఆమన్గల్లో కేటీఆర్ గారు, కేసీఆర్ గారు బీదోడి జెండా బీఆర్ఎస్ జెండా కింద కారు గుర్తు రేపు రెపరెపలాడుతుంది రేపు పదకొండు తారీఖు ఎలక్షన్లల్లా.
ఒక వ్యక్తి వల్ల అభివృద్ధి కార్యక్రమాన్ని దూరం చేస్తూ పదేళ్ల పాలనలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా సంక్షేమ పథకాలు కావచ్చు, ఎలాంటి అభివృద్ధి జరగలేదని అదే నాయకుడు నిన్న ఓపెన్ సవాల్ విసిరారు. బీజేపీ సారీ బీఆర్ఎస్ వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి నిజంగా అభివృద్ధి జరగలేదు అంటున్నారు మీరు. ఆయన ఏమో అసలు ఆమన్గల్కి ఎలాంటి నిధులు మంజూరు చేయలేదు అంటున్నారు. ఎట్లా చూస్తారన్న?
ఆచార్ అనే వ్యక్తి పచ్చి అబద్ధాల కోరు, అందరి ద్వారా పైసలు వసూలు చేసి అయ్యప్ప గుడి కట్టిండు. నేను కూడా చందించిన ఆయనకి. అయ్యప్ప గుడి మీద ప్రమాణం చేసి నేను ఆచార్యని ఒకటే అడుగుతున్నా, రోజు నువ్వు తినే తిండి ప్లేట్లో అన్నం పెట్టుకుంటావు కదా, తినేటప్పుడు ఒకసారి ఏం తింటున్నా అని ఆలోచన చేసుకోవాలి. అన్నమేనా ఇంకేమన్నా? ఎందుకంటే నువ్వు మాట్లాడే మాటలు అట్లున్నాయి. పదిహేను కోట్ల రూపాయలు గత మున్సిపాలిటీలో కేసీఆర్ గారి ప్రభుత్వం నుండి శాంక్షన్ అయినాయి. ఎక్కడ పోయినాయి డబ్బులు? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మున్సిపాలిటీకి వస్తున్నాయి. ఎక్కడ పోయినాయి డబ్బులు? నీవు గద్దల్లాగా నీ కౌన్సిలర్లని, నీ రౌడీలని, నీ గుండాయిజాన్ని ఆమన్గల్ల ప్రజాస్వామ్యాన్ని చంపేసి రాజరిక పాలన చేసి రాముని పేరు, దేవుని పేరు, హనుమంతుని పేరు చెప్పి జై శ్రీరామ్ అని యువతను మభ్యపెట్టి మతం పేరు మీద ఆమన్గల్లు దోసుకొని తిన్నాడు ఈ ఆచారి. ముప్పై ఏళ్ళు అయింది సీసీ రోడ్ లేదు, ముప్పై ఏళ్ళు అయింది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, ముప్పై ఏళ్ళు అయింది కలుపు మొక్కలున్నాయి, తుమ్మ చెట్లున్నాయి, ముప్పై ఏళ్ళు అయింది గుడిసెలు, పెంకుటిల్లు, కవేలు పెంకలు, అంధకారంలో జీవితాలు ఉన్నాయి. ఈ జీవితాలను మొత్తాన్ని వీళ్ళ ఓట్లు వేయించుకొని నల్లుల్లాక వీళ్ళ రక్తం తాగిండు. ఆమనగల్ మున్సిపాలిటీలో ఉన్న ఓటర్ల రక్తం తాగిండు ఈ ఆచారి. చెప్పనీకే నీతులు మాట్లాడతాడు కానీ నన్ను కూడా దొంగ అది ఇది అన్నాడు. ఎస్, బరాబర్ నేను కోమటోని, నేను వ్యాపారస్తుని, వ్యాపారాలు చేసిన, కానీ సంపాదించిన దాంట్లో సగ భాగాన్ని పేదోళ్ళకు సహాయం చేసిన. నీలాక వందల కోట్లు సంపాదించి పిల్లికి కూడా దానం వేయకుండా కథలు చెప్పి మా ఇంటికి వస్తే ఏం పెడతావు, నీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, నీ బతికే అది. ఈయన మొన్నటిసారి కూడా చెప్పిండు, ఆరోసారి ఆచారి అసెంబ్లీ అయిపోయింది అన్నాడు. బిడ్డ నీ పని అయిపోయింది ఈసారి, నెక్స్ట్ అసెంబ్లీలల్లా మన ఐదు వేలలో ఉన్నావు, నెక్స్ట్ అసెంబ్లీలల్లా నువ్వు యాభై వేలు వెనక పడతావు. ఎన్నిసార్లు వేస్తారు భయ్? ఏడిస్తే ఏడిస్తే తూడిస్తే ఎన్నిసార్లు వేస్తారు? సింపతి ఎన్నిసార్లు ఉంటుంది? ఎప్పుడు ఓడిపోయినా ఓడిపోయినా అని చెప్పి ఏడిస్తేవి అసెంబ్లీ కొరకి. మున్సిపాలిటీలనేమో గుండాయుధం చేసి నీ సంగతి చూస్తానని గెలుస్తేవి. ముప్పై ఏండ్లు మూడు ఇండ్లు కట్టలేదన్నా ఏ పేదోడికి, ఓ ముగ్గురు పిల్లల్ని చదివించలే. ఈయన మా మీద పడేయడానికి ఆయనకు సిగ్గుండాలి జరడన్నా. అయ్యప్ప మాలేస్తాడు, అబద్ధాలు ఆడతాడు. ఆ దేవుడికి అన్యాయం చేసిన వ్యక్తి ఆచారి. దేవుని పేరు మీద పైసలు వసూలు చేసి దుర్మార్గంగా చందాలు చేసి సగం పైసలు దేవునికి కట్టి సగం పైసలు దొంగతనంగా వాడుకున్న వ్యక్తి ఆచారి.
అన్న, పదేళ్ల పాలనలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, చాలా మనకు ఏ సంక్షేమ పథకాలు కావచ్చు, చాలా వరకు కూడా మన ప్రాజెక్టులు వచ్చినవి. ఈ పదేళ్ల పాలనలో, రెండేళ్ల పాలనలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆమన్గల్కి ఎటువంటి అభివృద్ధి జరగలేదు అన్నట్టుగా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు చెప్తున్నారు. వాళ్ళ వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తారన్న?
కసిరెడ్డి నారాయణ రెడ్డి అనే వ్యక్తికి టిఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత లేదు. ఎందుకు లేదంటున్నా అంటే, ఈ కసిరెడ్డి నారాయణ రెడ్డి మా పెద్దలు కేసీఆర్ దగ్గరనే ఎమ్మెల్సీగా ఉండి అడ్డగోలుగా డబ్బులు సంపాదించి పోయే ముందల లాస్ట్ నెల ముందలనే నువ్వు పార్టీ మారి కాంగ్రెస్లోకి పోయి ఓటుకు రెండు వేలు ఇచ్చే ఎమ్మెల్యే అయినావు నారాయణ రెడ్డి అన్న. నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరి బీఆర్ఎస్ పార్టీని విమర్శించే హక్కు నారాయణ రెడ్డికి లేదు. సెకండ్ వన్, నువ్వున్న కాంగ్రెస్ పార్టీలా మోసం మాటలు చెప్పారు, అబద్ధం మాటలు చెప్పారు. దేవుడు లాంటి కేసీఆర్ను రైతు కన్నం పెట్టిన రైతు బంధు ఇచ్చిండు, ముసలోళ్ళకి పింఛన్ ఇచ్చిండు, ఇంటింటికి నల్లా ఇచ్చిండు, అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చిండు తెలంగాణ గడ్డ మీద. అట్లాంటి ప్రభుత్వాలను మీరు మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి ఈ కాంగ్రెస్ దొంగలు, దొంగ పార్టీ, ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మళ్లించి ఓట్లేసుకొని రెండున్నర ఏండ్ల కింద వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, గవర్నమెంట్ తెచ్చుకోరు. మరి ఏమి వంద రోజులల్లా మీరు హామీలు అన్నీ నెరవేరుస్తున్నారు. అమ్మాయిలకు స్కూటీలు ఇస్తున్నారు, రబ్బర్ బొమ్మలు ఇయ్యలే, ఆడబిడ్డకు తులం బంగారం ఇస్తున్నారు ఇయ్యలే, నాలుగు వేల పింఛన్ ఇయ్యలే, మహిళకు ఇరవై ఐదు వందలు ఇయ్యలే, ఇచ్చే పదివేల రైతు బందే మూడు పంటలు ఎగ్గొట్టిరు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఈ నారాయణ రెడ్డి నాయకత్వం కల్వకుర్తిలో అంతో ఇంతో కాంగ్రెస్ వాళ్ళకి అంతకుముందు ఉన్నది. ఈ రెండున్నరేళ్లల్లా కంప్లీట్ గా ఫెయిల్ అయింది. రేపు ఆమన్గల్ మున్సిపాలిటీగా కాంగ్రెస్కి ఎన్ని వస్తాయో మీరే చెప్పుర్రి. అధికార పార్టీలో ఉన్న నారాయణ నాయకుడు, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది తెలంగాణలో. ఈ కాన్స్టిట్యున్సీలో నారాయణ రెడ్డి అనే వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నాడు. రేపు మున్సిపాలిటీలల్లా మీ పరిస్థితి ఏందనేది ఓట్ల ద్వారా తెలుస్తుంది ఈ కాంగ్రెస్ వాళ్ళకి.
ఆమన్గల్ మున్సిపల్ చైర్మన్ ని కైవసం చేసుకుంటాను, అది నేను గెలిపించుకొని కేటీఆర్ గారికి బహుమతిగా ఇస్తానని మీరు పలు సందర్భాలు చెప్పుకొచ్చారు. సో ఆమన్గల్లో మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థులను మీ భుజాల మీద వేసుకొని చాలా వరకు గ్రౌండ్ లెవెల్లో పది సంవత్సరాల పాలనలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. పేదలు కావచ్చు, యువతలు కావచ్చు, వృద్ధులు కావచ్చు. ఆమన్గల్ ప్రజలకు ఏం చెప్తారు? మీరు ఎలా ఏ ఆలోచనలతో ఏ విధానాలతో ముందుకెళ్తున్నారు
యాక్చువల్గా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు నన్ను కొల్లాపూర్ ఇన్ఛార్జి చేసారు. ఫ్యాక్ట్ నా అంతకు నేనే కేటీఆర్ గారిని కలిసి నేను కొల్లాపూర్ పోనన్నా, ఆ ప్రాంతంలో నా ప్రభావం అనేది ఉండదు, అక్కడ సమన్వయ లోపం కూడా ఏం లేదు, అక్కడ బాగానే ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేను నా ప్రాంతంలో ఉంటేనే నాకు లాభం జరుగుతుంది, పార్టీకి లాభం జరుగుతుంది.
అన్న
ఆమన్గల్ అయితేనే నేను పోతా అంటే నీ ఇష్టం, నువ్వేం చేస్తావో చేసుకొని రా ఫస్ట్ అన్నాడు కేటీఆర్ గారు. కేటీఆర్ గారి ఆదేశాల మేరకే, కేటీఆర్ గారు ఇచ్చిన అభయం మేరకే నేను ఈరోజు టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ జెండా కారు గుర్తు కొరకు, ఆ గెలుపు కొరకు మా పెద్ద ఆయన ఈ తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం గెలవాలనే ఆమన్గల్లో శక్తి వంచన లేకుండా అన్ని విధాలుగా కాళ్ళు మొక్కుతున్నాం, దండం పెడుతున్నాం, ప్రజలకు వివరించి చెప్తున్నాం. ఈ ముప్పై ఏండ్ల ఈ దొంగ బీజేపీ కథ, ఈ రెండున్నరేండ్ల ఈ కాంగ్రెస్ మోసాల దొంగ మాటల కథ, రెండింటిని చెప్పి మేము ఓటు అడుగుతున్నాం ఆమన్గల్ పట్టణంలో.
చెప్పండి అన్న. మొత్తానికి పదిహేను వార్డుల మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థులు ప్రచారంలో ఉన్నారు. సో మీరు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు పది రోజుల నుంచి కూడా ఇన్ఛార్జ్గా. మీరు ఎలాంటి సమస్యలు ఆమంగల్ ప్రజల మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు?
ఆమన్గల్లో పేదరికం ఉంది, ఆమన్గల్లో ఒక సర్వేలో ఒక పెద్దలు, ఒక మేధావి, ఈ పట్టణానికి చెందిన వ్యక్తి రాత్రి నాకు తారసపడి ఆమన్గల్ పట్టణంలో ఉన్న నివాసాలలో తొంభై రెండు పర్సెంట్ బీపీఎల్ ఉంది. సగటు Telangana B P L below poverty లైన్లో ఎయిటీ త్రీ పర్సెంట్ ఉంది, కానీ ఆమన్గల్ నైంటీ టూ పర్సెంట్ ఉంది. దీనికి కారణం ఈ ప్రాంతంలో బీజేపీ పార్టీ ముప్పై సంవత్సరాల నుంచి స్థానికంగా నాయకత్వంలో ఉండడమే, ఆ నాయకత్వ లోపమే ఆ కుటుంబాల అణిచివేతకు గురైందనే దానికి తొంభై రెండు పర్సెంట్ బిలో పవర్టీ లైన్ కుటుంబాలు ఆమన్గల్ పట్టణంలో ఉన్నాయి. దానికి కారణం అదే. అంతే స్థాయిలో ఆమన్గల్ పట్టణంలో రేపు పదకొండు తారీఖు నాడు తెలుస్తుంది. ఈ కాంగ్రెస్ కథ అయిపోయింది, ఈ కసిరెడ్డి కథ ముగిసిపోయింది.
ముప్పై
ఇంకోసారి మొన్న ఒక ఇంటర్వ్యూలో చూసాను నేను, నేను ప్రజలు వద్దనుకుంటే నేను నెక్స్ట్ నిలబడను అన్నాడు నారాయణ రెడ్డి అన్న. నారాయణ రెడ్డి అన్న ఇప్పుడే భయపడిపోయిండు నిలబడనని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి. ఇంకా పైన సంకేతం ఏమి ఇచ్చిండంటే, మీరు నిలబడ్డా నాకేం అభ్యంతరం లేదని రేవంత్ అన్నకి చెప్పిండు. కల్వకుర్తి మీదే కదా, మీ తమ్మునికో మీ భార్యకో లేకపోతే మీరు నిలబడ్డా బాగుంటది, అభివృద్ధి చెందుతుంది అని భయపడి తప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు కసిరెడ్డి నారాయణ రెడ్డి, కాంగ్రెస్ ఎమ్మెల్యే.
అన్న ముప్పై సంవత్సరాలుగా వాళ్ళు కంచుకోటగా ఏర్పాటు చేసుకున్న మీరు అనుకున్నట్టు భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని మీరు ఎట్లా బద్దలు కొడతారన్న?
ప్రజలలో పోతున్నాం, ఉన్న నిజాన్ని చెప్తున్నాం, మా ప్రయత్నాన్ని వమ్ము లేకుండా చేస్తున్నాం, మా ప్రయత్నాన్ని వినని వాళ్లకు కాళ్ళు మొక్కి చెప్తున్నాం, వినే వాళ్లకు కూర్చోబెట్టి చెప్తున్నాం, గడప గడప తిరుగుతున్నాం. ఆచారి చేసిన మోసాన్ని, ఆచారి నల్లుల్లాగా ఈ ఆమన్గల్ ప్రజల రక్తాన్ని తాగిన దాన్ని, ఈ ఆమన్గల్ ప్రజల కుటుంబాలను, కుటుంబాల ఆర్థిక పరిస్థితిని చిన్న భిన్నం చేసిన విధానాన్ని ప్రజలకు వివరించి చెప్తున్నాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా, బీదోడి జెండా, పాపిశెట్టి రాము నాయకత్వం చైర్మన్ అవుతుంది, రామరాజ్యం ఆమన్గల్లో ఉంటది. ఈ రోజుతోటి ఆచార్ అనే కబంధ హస్తాలు, ఆచారి బీజేపీ అనే ఈ శని ఆమన్గల్ కు దాపురించిన ఈ కీడు ఈసారి వదలగొట్టాలని నిర్ణయించుకున్నాం. తప్పకుండా వదలగొడతాం. ఈ ఆమన్గల్ మున్సిపాలిటీలో బీదోడి జెండా, బీఆర్ఎస్ జెండా, కేసీఆర్ జెండా, కారు గుర్తు జెండా ఆ మున్సిపాలిటీ మీద ఎన్నికలు రేపు ఎల్లుండి పదకొండవ తారీఖు ఎన్నికలలో గెలిచి ఎగిరేస్తామనే పూర్తి దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం.
ఉప్పల ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతో పేదవారికి ఇండ్లు, ఎంతో మందికి పిల్లల చదువుకి, ఎంతో మందికి చావులకి, ఎంతో మంది కూడా మీరు ఇలా సేవా కార్యక్రమాలు ముందుకెళ్తున్న తరుణంలో ఆమన్గల్ మున్సిపల్ కౌన్సిలర్స్ కి, మున్సిపల్ ఎలక్షన్ కి ప్రచారానికి మీకు ఏమన్నా సహాయపడుతుందా?
తప్పకుండా నా జీవితమే సహాయం చేసే వ్యక్తిత్వం. ఈ బ్లడ్ పది మందికి సహాయం చేసి చచ్చిపోవాలి. మా తల్లి నాకు జన్మనిచ్చిన రోజే ఆ దేవుడు నాకు నొసట మీద ఏం రాసిండో తెలియదు కానీ జీవితంలో పుట్టుక చావు మధ్యలో ఏదోటి చరిత్ర సృష్టించాలి, ఇంతో అంతో పది మందికి సహాయం చేయాలి అనేది రాసిండు నాకు. నేను నా బిడ్డలు ఈరోజు అందరం సంతోషంగా ఉన్నాం. ఆర్థిక పరంగా కూడా నేను కోమటోన్ని, వాస్తవం అన్ని దందాలు చేసిన, అడ్డమైన దందాలు కూడా చేసిన, నేనే ఒప్పుకుంటున్నా, సంపాదించిన సగ భాగాన్ని పేదోళ్లకు పెట్టిన. రేపు వచ్చే రోజులు కూడా ఆమన్గల్లా మా రామన్నను చైర్మన్ చేస్తే కారు గుర్తు నేనున్న పార్టీ జెండా కింద ఈ రోజు ఆమన్గల్లో జెండా ఎగిరేసే విధంగా మెజార్టీ సభ్యులను మాకు కైవసం చేసి గెలిపిస్తే ఆమన్గల్లో గుడిసెలేని ఇండ్లను తయారు చేస్తా అని నా తల్లి మీద ప్రమాణం చేసిన వచ్చే అసెంబ్లీ లోపే ఈ ఆమన్గల్ మున్సిపాలిటీలో పూర్తి ఇండ్ల నిర్మాణాలను పూర్తి చేస్తానని ఒప్పుకున్నా. అదేవిధంగా పిల్లల చదువులకు సహాయం చేస్తా అని ప్రమాణం చేసిన. అదేవిధంగా నేను ఎవరినైతే ఈ రోజు నాయకత్వాన్ని గెలిపిస్తున్నానో ఈ ఆమన్గల్ ప్రజల కాళ్ళ కాడ పడుకొని వీళ్ళలాక మోసం చేయకుండా ఆ వచ్చిన డబ్బుల్ని మోరీలు, సీసీ రోడ్లు, అభివృద్ధి, కంప చెట్లు లేకుండా సస్యశ్యామలంగా ప్రకృతిని కాపాడే విధంగా, కంటికి వింపుగా ఆమన్గల్ కనిపించే విధంగా ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని మాట ఇస్తున్నాం, నిలబెట్టుకుంటాం.
మున్సిపల్ పరిధిలో, ఆమన్గల్ మున్సిపల్ పరిధిలో చాలా వరకు కూడా తాండాలు కూడా ఇంక్లూడింగ్ అన్న ఇక్కడ. అలాంటి తాండా వాళ్ళకి మీరేం చెప్తారన్న?
ఇక్కడ ఏమైందంటే కొంత తాండాలల్లా అమాయకత్వం ఉన్నది, అక్షరాస్యత లోపం ఉన్నది, కొంతమంది యువత పెరిగారు. ఈ యువకులందరినీ ఏం చేసిండో ఆచారి, హైందవ ధర్మంతో హిందూ ధర్మంతో ఎస్టీలల్లా హనుమంతుణ్ణి పూజ చేస్తారు బాగా, ముత్యాలమ్మని పూజ చేస్తాడు, దైవభక్తి ఎక్కువ. ఆమన్గల్ పట్టణంలో కూడా హిందువులు ఎక్కువ ఉన్నారు, దైవభక్తి ఉంది. వాళ్ళను ఆసరాగా తీసుకొని, ఆ భక్తిని ఆసరాగా తీసుకొని నా మిత్రులు, నేను ఆర్ఎస్ఎస్ నుండి వచ్చిన, ఈ నా మిత్రులు ఆర్ఎస్ఎస్ అందరినీ మోసం చేసి వాళ్ళను కూడా నమ్మించి నమ్మక ద్రోహం చేసి ఈ ముప్పై ఏండ్లల్లా ఆమన్గల్ను సర్వనాశనం చేసిండు ఈ ఆచారి.
అవును,
వాళ్ళందరూ కూడా కళ్ళు తెరవాలని కోరుతున్న యువతకి, తమ్మి ఆమన్గల్లా ఏ పేదోడిని బాగు చేయలే, ఏ యువకునికి ఉద్యోగం ఇప్పేలే, ఏ యువకునికి తండ్రి చచ్చినోనికో తల్లి చచ్చినోనికో విద్యలో సహాయం చేయలే, ఏ పేదోడి ఇండ్లు కట్టలే ఈ ఆచారి. ఆచారి ఎంతసేపు మీ మీద ఓట్లు వేపించుకున్నాడు, జై శ్రీరామ్ అని చెప్పి హిందూ భావజ్వాలాన్ని అంటగట్టుకొని మిమ్మలను మభ్యపెట్టి హైందవ ధర్మంలో మిమ్మలను మత్తులో ముంచి జై శ్రీరామ్ మత్తులో ముంచి, ఆర్ఎస్ఎస్ మత్తులో ముంచి, చిన్నప్పుడు ఎప్పుడో ఆయన ఆర్ఎస్ఎస్ ఉన్నాడు, దాన్ని అండగా తీసుకొని నాది మొత్తం జీవితమే ఆర్ఎస్ఎస్ అని చెప్పి ఏం చేసిండు ఈయన? ఏ హిందువుల కుటుంబాలకు చేసిండు? ఆ శ్రీరామ్ గుడి కట్టినా, అయోధ్య గుడి కట్టినా, లేకపోతే ఈయన సంపాదించిన మూడు నాలుగు వందల కోట్లలో అయోధ్య గుడికి వంద కోట్లు ఇచ్చిండా? ఈయన సంపాదించుకున్నాడు, వందల కోట్లు సంపాదించిండు, పేదోళ్లను పేదోళ్ళుగానే ఉంచిండు. అయోధ్య గుడి కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, హిందూ భావజాలం కానీ, జై శ్రీరామ్ అనేటోళ్ళని మొత్తాన్ని వంచిన వ్యక్తి ఆచారి. ఇప్పటికైనా సరే ఆమన్గల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఆచార్యని అభిమానిస్తున్న యువకులు కానీ ఒక్కసారి గుండె మీద చేసుకోండి. ముప్పై ఏళ్ళు అయింది, ఇంకెన్నేళ్ళు ఆ దరిద్రం మాటలు, ఇంకెన్నేళ్ళు ఆ మాయ మాటలలో ఉంటారు, ఇంకెన్నేళ్ళు ఆ మోసం పోతారు. కోట్ల రూపాయలు వచ్చినవయ్యా ఈ ముప్పై ఏళ్ళల్లా. నా తలకొండపల్లి నా ఊరికే ఇరవై కోట్లు వచ్చినాయి, ముప్పై కోట్లు వచ్చినాయి. ఆమన్గల్ ఎంత పెద్ద గ్రామం. నా గ్రామంలో ninety nine percent underground drainage అయింది. నా గ్రామంలో రెండు వందల ఎనభై ఇండ్ల నిర్మాణం చేసిన నేను. నా గ్రామంలో ఒక్క గుడిసె చూపిస్తే నేను ఇవాళ రాజకీయం బంద్ చేస్తా. ఎవరన్నా ఇల్లుండి కూడా గుడిసేసుకునేచ్చు, ఏదైనా మేకలను దానికో కట్టడానికి, అవి కూడా చూపిస్తారు ఈ దుర్మార్గులు. ఇల్లున్నా కానీ ఆ గుడిసెను చూపిస్తారు రేపు. అందుకని నీ ఆమన్గల్లో ఒకసారి ముఖ చిత్రం చూడు. అసలు నేను ఆశ్చర్యపోయినా, తొంభై రెండు పర్సెంట్ బిలో పవర్టీ లైన్ అంటే ఆమన్గల్. తెలంగాణ మొత్తం ఎనభై మూడు ఉంటే ఆమన్గల్ తొంభై రెండు ఉంది. ఎందుకుంది? నీలాంటి దరిద్రపు నాయకుల్ని, నీలాంటి దగాకోరు నాయకుల్ని, నీలాంటి దొంగ నాయకుల్ని, నీలాంటి కబ్జా కోరు నాయకుల్ని, నీలాంటి భయభ్రాంతులు చేసి ప్రజాస్వామ్యాన్ని తుంగలు దొక్కే నాయకులని ఈ ప్రజలు ఓట్లేసి గెలిపించారు గనక నీ ఆటలు సాగుతున్నాయి బిడ్డ. ఈ మున్సిపల్ ఎలక్షన్లతోటి నీ కథ కట్టడైపోయింది, నీ ఆటలకు ఆటంకం వచ్చింది. నిన్ను తిరగనిచ్చే రోజు ఉండదు రేపు మున్సిపల్లల్లా. ఇంకా రెండు ఎలక్షన్లలో మేము వచ్చి ఇట్లే ప్రచారం చేసాం అనుకో, నిజం వాళ్ళకి బయటపడుతుంది, నిజం వాళ్ళకి బయటపడుతుంది ఖచ్చితంగా. ఆమంగల్ ఉన్న గల్లీలోనే అక్కలమ్మలే చెప్తారు ఈయనకు సమాధానం, యువకులే చెప్తారు సమాధానం. నేను యువకులను కోరుతున్నా, ఈయన మాయమత్తుల వడకండి, ఈయన ఆర్ఎస్ఎస్ భావజ్వాలమన్న మత్తుల వడకండి, ఈయన జై శ్రీరామ్ అన్న మత్తుల వడకండి, హైందవ ధర్మం అన్న మత్తుల వడకండి. హైందవ ధర్మాన్ని తుంగల దొక్కి కోట్ల రూపాయలు చందాలు చేసి సగ భాగంతో అయ్యప్ప గుడి కట్టి సగ భాగాన్ని దుర్వినియోగం చేసిన దుర్మార్గుడు, హైందవ ద్రోహి ఈ ఆచారి. ఆయన ఓడగొట్టేదే మా ధ్యేయం. ఓడగొడతాం, బీఆర్ఎస్ జెండా ఎగరేస్తాం, పేదోళ్లకు అండగా జీవితం ఉన్నంత వరకు ఉంటాం. ఈ క్షణానికి ఇక్కడే చచ్చిపోయినా తృప్తిగా ఉన్నాం. కొన్ని వందల ఇళ్ళల్లా మా ఫోటోలు ఉన్నాయి. ఆమన్గల్ గోడలకు కూడా మా ఫోటోలు తగిలించుకొని పోతాం. ఇక్కడ ఖచ్చితంగా పది మందికి సహాయం చేసి.
అన్న చివరి చెప్పండి, ఆమన్గల్ మున్సిపల్ పరిధి ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు?
ఆమన్గల్ మున్సిపాలిటీలో పేదరిక నిర్మూలన చేస్తాం. మా వంతుగా కొన్ని కుటుంబాల ఇండ్ల నిర్మాణాలన్నా చేస్తాం, తప్పకుండా చేస్తాం. వంద వంద యాభై ఇండ్ల నిర్మాణాలు అత్యవసరంగా ఆమన్గల్ ఉంది. నేను ప్రతి గల్లీ తిరిగిన గుడిసెలు ఉన్నాయి, కవేలు పెంకలు ఉన్నాయి, మట్టి కుంపలు ఉన్నాయి, భూములు లేని కుటుంబాలు ఉన్నాయి, కూలినాలి బ్రతుకులు ఉన్నాయి. ఆ బ్రతుకులను మార్చేటందుకు ఆమన్గల్ బిడ్డలని చదివిస్తాం. ఆమన్గల్లో మౌలిక వసతులు, ఆ రోగాలు రాకుండా, దోమలు లేకుండా, మురికి కాలువలు లేకుండా, సీసీ రోడ్లు లేకుండా ఉన్న గల్లీలను వచ్చే మా పాలక వర్గంతో రోడ్లు, డ్రైనేజీలు, అభివృద్ధిని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి ఆ పేదోడు బతికే విధంగా, ఆరోగ్యంగా జీవించే విధంగా కాపాడుకుంటాం. ఈ ముప్పై ఏండ్ల దరిద్రాన్ని ఊడ్చేస్తాం.
Thank you అన్న, విలువైన సమాచారం ఇచ్చారు మీరు. సో ఉప్పల వెంకటేష్ గారు ఉప్పల ట్రస్ట్ మా చైర్మన్, అట్లాగే mission Bhagiratha vice chairman, Amangal municipality incharge. So ముప్పై ఏళ్ళుగా ఏలుతున్న పార్టీని మభ్య పెడుతూ అభివృద్ధి అంటే ఏంది తెలియక ప్రజలను మోసం చేసుకుంటూ మాటలకే పరిమితం చేసుకుంటూ వస్తున్న ఏదైతే హిందూ ధర్మం హైందవ ధర్మం అని చెప్పుకుంటూ వస్తున్న వాళ్ళకి సమాధానం మున్సిపల్ ఎన్నికలే చెప్తుంది. మేము చాలా మందికి సేవలు చేసుకుంటూ సేవాభావంతో ముందుకు వెళ్తున్న తరుణంలో ఆమన్గల్ ప్రజలకు కూడా దాదాపు ఇంచుమించు రెండు వందల మంది పైచిలకు కూడా మేము సొంతంగా ఇండ్లు కట్టించే ప్రయత్నం చేస్తాం. అట్లాగే నిరుపేద కుటుంబాలకు చెందిన వారికి చదువు చెప్పించే బాధ్యత తీసుకుంటాం. ఏదైతే మున్సిపల్ చైర్మన్ ఏదైతే పాపిశెట్టి రామన్నని గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి. ఆమంగల్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఏదైతే ఆమన్గల్ చైర్మన్ ను గెలిపించుకొని ఏదైతే కేటీఆర్ గారికి మేము బహుమతి ఇవ్వాలనుకుంటున్నామో ఆ మాట నిలబెట్టుకోవడానికి చాలా వరకు కూడా గ్రౌండ్ స్థాయిలో కూడా మనకు ఉప్పల వెంకటేష్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ అన్న ఇక్కడ చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. మొత్తానికి ఉప్పల వెంకటేష్ అన్న ఆవేదనతో, ఆలోచనతో, బాధతో ఈ రోజు చాలా విషయాలు మీటి వేదికగా చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఆమంగల్ ప్రాంతంలో దాదాపుగా రాష్ట్రంలో ఉన్న బీపీఎల్ బిలో ప్రావర్టీ లైన్ ఎక్కడ లేని విధంగా ఆమన్గల్ పట్టణంలో ఉందంటే నాయకులకు ఇది ఒక్కసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత అని ఆయన గుర్తు చేశారు. సో మీటీ వేదికగా ఆయన చాలా విషయాలు చెప్పుకునే ఆలోచన చేశారు. నాయకులు ఆలోచించాలి. సో రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా అత్యధికంగా అందరూ కూడా అమూల్యమైన ఓటు వేసి చైర్మన్ అభ్యర్థిని గెలిపిస్తారని ఉప్పల వెంకటేశ్వర అందరూ కూడా విజ్ఞప్తి చేశారు. మొత్తానికి ఆమన్గల్ పట్టణం నుంచి చూస్తూనే ఉన్నాను MeeTV news అన్న. Thank you so much.
Thank you, thank you తమ్ముడు.